హాయ్ ఫ్రెండ్స్, ఇది వాక్కాయ పప్పు అండి. వాక్కాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వాక్కాయలు మనకి కావలసినన్ని వాక్కాయలు తీసుకోవాలి. మన పప్పుకు సరిపడా వాక్కాయలు వాటిలోంచి సీడ్ రిమూవ్ చేసుకోవాలండి. ఇలా సీడ్ తీసేసిన అన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఆనియన్, టమాటో, వాక్కాయలు. చూసారు కదా, సీడ్స్ ఎలా తీసేసుకోవాలి. అవన్నీ మనకి పప్పుకి ఎంత అవసరం పడుతుందో పులుపుకి అంత అన్ని వరకు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనకి పప్పు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పప్పు తీసుకున్నాను. దాంట్లో ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలండి. ఆనియన్, వాకాయలు, ఆనియన్స్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో అన్నీ యాడ్ చేసేసి పసుపు, కారం కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వేయించుకోవాలండి. తర్వాత చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని సాల్ట్ యాడ్ చేసుకుందామండి. అంటే మరి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ ఉంటే బాగుంటుంది అనేసి నీళ్ళు పోసాను. ఇప్పుడు అయిపోయిందండి. తాలింపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుందాము. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఆనియన్స్ అన్నీ కలిపి పోపు పెట్టేసుకుందామండి. దాంట్లో ఇంగు కూడా యాడ్ చేసుకుందాము. న్యాచురల్ టేస్ట్ ఉంటుందండి, న్యాచురల్ పులుపు ఉంటుంది. మనం ఎక్కువగా చింతపండు తోనే చింతపండు, మామిడికాయ అన్నీ తింటాం, కానీ ఇది వాక్కాయ అంత అలవాటు ఉండదు. ఇది కూడా చాలా బాగుంటుంది. పప్పు చేసుకోండి, పప్పుకి, పచ్చడికి ఏ రకంగా అయినా వాడచ్చు. పులుపు మంచి పులుపు వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇది లివర్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది అంట. లివర్ క్లీనింగ్కి వాక్కాయ ఉపయోగపడుతుంది అంటండి. అందుకే వాక్కాయ దొరికినప్పుడు వాడుకోవడం చాలా మంచిది. Thank you for watching.